ఇదిగో మా అన్న, నన్ను ఆత్మీయంగా నడిపించిన అన్న. నాకు బట్టలు కూడా లేకుండే నన్ను ప్రభువులోకి నడిపించిన అన్న. ఈరోజు నేను ప్రభువులో ఉన్నాను అంటే, ఈరోజు ఒక స్థాయిలో ఉన్నానంటే దేవుడిచ్చిన అన్న. నాకెవరు కూడా సొంత వాళ్ళు లేకున్నా కూడా అంతగా అన్న ప్రేమించి ప్రభువుని పరిచయం చేసి, నేను పది సంవత్సరాలు, పది పదకొండు సంవత్సరాలు పిల్లన్నై ఉన్నప్పటి నుంచి నన్ను విడవకుండా, నాకు చెప్పులు లేకుంటే ఈరోజు మందిరం కోసం చాలా ఆశపడ్డాము. ఒకానొక సమయంలో అన్న పెళ్ళి అప్పుడు కూడా నాకు చెప్పులు లేకుండే, బట్టలు కూడా లేకుండే, చాలా దారుణమైన పరిస్థితుల్లో మేము మా కుటుంబం ఉండేది. కానీ నాకు అన్న వాళ్ళ పొలం నుండి పండిన బియ్యం ఇస్తూ, స్కూల్కి సైకిల్ కొనిస్తూ నాకు చాలా వెన్నుదన్నుగా ఉండడం జరిగింది. మరీ ముఖ్యముగా ప్రభు ప్రేమని ఎక్కడ మీటింగ్ ఉన్నా, ఎక్కడ ప్రార్థన ఉన్నా, ఎక్కడ నన్ను న్యూ ఇయర్ ఉన్నా, క్రిస్మస్ ఉన్నా, చాలా మంది కొత్త బట్టలు వేసుకున్నా నాకు బట్టలు అనేటివి ఉండేటివి కాదు. అన్నతో పొలం పనికి వెళ్తే నేను వ్యవసాయం పని, నాగలు దున్నడానికి, వరి నాట్లు వేయడానికి ప్రతి పని నాకు నేర్పించిండు. సో ఈరోజు నేను ఒక డెబ్బై డెబ్బై ఐదు వేలు ఈరోజు ఉద్యోగము కలిగి ఉన్నాను అని అంటే దేవుడు ఇచ్చిన కృప అన్న ద్వారా నాకు. సో నేను ఏనాడు కూడా నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను ఇంత ఉన్నానని చెప్పేసి కూడా నేను బా- ఆ, అతిశయపడను. ఎంత ఏదున్నా కూడా మనం ఏం తీసుకొని వెళ్ళలేము. కానీ ఒక ఒకనాడు ఈ ఊర్లో ఉన్నప్పుడు నేను బన్నులు అమ్ముకునేవాడిని. పొలం పనికి వెళ్తే నాకు ఇరవై రూపాయలు వచ్చేటివి. కానీ ఏనాడు కూడా అన్న నాకు బట్టలు కొదవ చేయలేడు. నాకు ఏదైనా కావాల్సింది ప్రతిదీ తన సొంత, ఏ విధంగా అంటే తన పెళ్లికి ఆ కాలంలో సైకిల్ అంటే చాలా విలువైంది. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం తన పెళ్లికి పెట్టిన సైకిల్ కూడా, కొత్త సైకిల్ కూడా నా స్కూల్ కోసం ఇవ్వడం, తన కొత్త బట్టలు నాకు ఇవ్వడము, అంతగా నాకు తనకు సొంత తమ్ముళ్ళు లేకున్నా నన్ను సొంత తమ్ముళ్ళలాగా చూసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది మా అన్నని బట్టి. తన తన తనది ఎంత మంచి మనసు అంటే, ఇది కొన్ని లక్షల విలువైన ఆ సొమ్ము, కానీ ఈ సొమ్మును కూడా ప్రభువు కోసం ఉచితంగా ఇచ్చిండు. ఎవరైనా లేని వాళ్ళు చనిపోయినా కానీ, లేకుంటే తినడానికి తిండి లేకున్నా కూడా, ఎవరికైనా ఏదైనా చెయ్యాలి ముందు హాస్పిటల్ పాలైనా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి సహాయం చేసే వ్యక్తి మా సామ్యలన్న. నిజంగా దేవుడిచ్చిన గిఫ్ట్. సో ఇంత మంచి మందిరాన్ని నేను చూస్తామా మేము అని చెప్పేసి అనుకోలేదు. ఇంతటి గొప్ప మందిరాన్ని ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ మందిరాలలో దేవుడు ఉండడు, కానీ మన హృదయంలో దేవుడు ఉంటాడు. ఈ మట్టి గోడలు ఒకనాడు ఉంటాయి పోతాయి, కానీ కానీ ఇక్కడ ఆరాధిస్తున్నాము కదా మనం దేవుని సన్నిధిలో, ఆయన కోసం మనం జీవించే కమిట్మెంట్ తీసుకుంటాం చూడు, అది గొప్పది. సో మనం ఎంత ఆస్తి కలిగి ఉన్నామో, ఎంత చదువుకున్నామో, ఎన్ని ఆస్తిపాస్తులు సంపాదించినామో అనేది కాదు, కానీ మనము దేవుడు మనల్ని ఏ స్థితిలో నుండి పిలుచుకున్నాడు.